జమ్మికుంట కొత్తపల్లిలో సబ్ స్టేషన్ ముందు నిరసన భారతీయ జనతాపార్టీ జమ్మికుంట పట్టణ శాఖ అధ్యక్షులు జీడి మల్లేష్ గారి ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ కొత్తపల్లిలోని విద్యుత్ సబ్ స్టేషన్ ముందు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు జీడి మల్లేష్, మాజీ మున్సిపల్ చైర్మన్ శీలం శ్రీనివాస్ మాట్లాడుతూ రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు ఇస్తానని హామీ ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది గంటలు కూడా నాణ్యమైన కరెంటు ఇవ్వకపోవడం వలన పంటలు ఎండిపోతున్నాయని, రైతులకు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటు ఇవ్వాలని, రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి రైతులకు ఉచిత ఎరువులు ఇస్తానని చెప్పి మాట తప్పి రైతులను మోసం చేస్తున్న ఈ కేసీఆర్ ను గద్దె దింపడమే లక్ష్యంగా రైతులతో ఉద్యమిస్తామని అన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, వద్దు రో నాయనా, వద్దు వద్దు నాయనా. అయ్యా కొడుకులు లంగలే, అయ్యా కొడుకులు లంగలే. కేసీఆర్ నాణ్యమైన కరెంటు వెంటనే, నాణ్యమైన కరెంటు వెంటనే. ప్రభుత్వం ఉండి వైఖరి, రైతులంటే అలుసా, రైతులంటే అలుసా. అయ్యా కొడుకులు లంగలే, అయ్యా కొడుకులు లంగలే, రైతులంటే అలుసా. నాణ్యమైన.
ఈరోజు భారతీయ జనతాపార్టీ రాష్ట్ర పిలుపు మేరకు జమ్మికుంట పట్టణ పరిధిలోని భారతీయ జనతాపార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో కొత్తపల్లి సబ్స్టేషన్ను ముట్టడించి ఈరోజు ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకోసం అంటే కేసీఆర్ గారు రైతులకు నాణ్యమైన ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నా, రైతులు పండించు పంటలు పండించుకోవడానికి కాళేశ్వరం నుంచి నీళ్ళు ఇస్తున్నా అని చెప్పి ఈరోజు ప్రభా ఏవైతే ప్రలోభాలు పలికిండో ఈరోజు రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. ఎందుకంటే కాళేశ్వరం నీళ్లు రావడం లేదు, కాళేశ్వరం నీళ్లు రావడం లేదు. కరెంటు మోటార్లు ఉన్న దగ్గర కరెంటు పెట్టుకుందామంటే కరెంటు కోతలతోని గతంలో గతంలో ఎలాగైతే ఉమ్మడి రాష్ట్రంలో కరెంటు కోసం తెలందాకా పొద్దుందాకా కరెంటు బాయిల దగ్గర మోటార్ల దగ్గర రైతులు ఎలాగైతే ఇరవై నాలుగు గంటలు కరెంటు మోటార్లు ఎప్పుడు కరెంటు వస్తుందో ఎప్పుడు పోతుందో ఎదురు చూసిన రోజులు మళ్ళీ గుర్తు చేస్తున్న ఈ రోజుల్ని మళ్ళీ ఈ రోజు భారతీయ జనతాపార్టీ ఎండగడుతూ రైతులకు నాణ్యమైన కరెంటు ఇవ్వాలని చెప్పి ఈ రోజు ధర్నా చేయడం జరిగింది. అలాగే కేసీఆర్ గారు రైతులకు పండించిన పంటకు మొత్తం నీళ్లు ఇవ్వడం కష్టమవుతుందని చెప్పి, కాళేశ్వరం నీళ్లతో పాటు కరెంటు ఇవ్వడం కష్టమవుతుందని చెప్పి ఈరోజు ఈ రైతులందరినీ వరి వేస్తే ఊరే అని చెప్పి భయంతో ఇవాళ రైతులందరినీ పొలాలు వేయకుండా ఆపిండు. ఇవాళ ఏదైతే కొద్ది మంది రైతులు పొలాలు వేసుకొని వరి నాట్లు వేసుకున్నారో వాళ్లకు పొట్ట దశలో ఉన్న పొలాలు ఎండిపోయే పరిస్థితి లోపల కరెంటు ఇవ్వడం లేదు, అలాగే కాళేశ్వరం నీళ్ళు ఇవ్వడం లేదు. రైతులంతా అన్నమో రామచంద్ర అని చెప్పి ఏడుస్తున్న ఈ సందర్భంలో భారతీయ జనతా పార్టీ వాళ్ళకి అండగా ఉండి కరెంటు ఇప్పించడంతో పాటుగా మీ పండిన వరి పంటలు మొత్తం మేమే కేంద్రం కేంద్రం ప్రభుత్వం ఈ పంటను మొత్తం కొంటుంది. రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎలాగైతే ఐకేపీ సెంటర్ల ద్వారా కొంది కేంద్ర ప్రభుత్వానికి బియ్యం ఇచ్చిందో ఆ బియ్యాన్ని ఇవ్వాలని చెప్పి ఇవాళ కేంద్ర కేంద్ర మంత్రి గారు అలాగే మా రాష్ట్ర అధిక అధ్యక్షుడు బండి సంజయ్ గారు ఎన్నిసార్లు చెప్తున్నా కేసీఆర్ గారు మత్తులో ఉండి మర్చిపోయి ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా కేంద్రం వడ్లు కొననంటుంది, మేము నూకలు తినమంటున్నా, రాష్ట్ర ప్రజలు నూకలు తినాలని అని చెప్పి ఇక్కడ ఉన్న స్థానిక పౌర సరఫరాల శాఖ మంత్రి గారు మాట్లాడుతున్నారు. అయ్యా మంత్రి గారు, మీ ఇంట్లో మీరు నూకల బియ్యం తింటున్నారా? తెలంగాణ ప్రజలు తెలంగాణ తెచ్చుకుని నూకల బియ్యం తినడం కోసమా? ఎందుకోసం తెలంగాణ తెచ్చుకున్నాం? తెలంగాణ తెచ్చుకున్నదే నిధులు, నియామకాలు, ఉద్యోగాల కోసం తెచ్చుకుంటే ఇవాళ కరెంటు మీరే దోసుకపోతున్నారు మీ ఫ్యాక్టరీలకి, ఇండస్ట్రీలకి. ఇవాళ నిధులు మీ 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 ఇళ్ళకే పోతున్నాయి, ఉద్యోగాలు మీకే వచ్చినాయి, ఉద్యోగాలు మీకే వచ్చినాయి. నిరుద్యోగులంతా ఎదురు చూస్తుంటే ఇవాళ ఎనిమిది సంవత్సరాల తర్వాత ఉద్యోగాలు ఇస్తారని చెప్పి ఇవాళ రైతుల్ని భయపెట్టించి పంటలు వేయకుండా ఆపించుకుంటా ఇవాళ నిరుద్యోగుల్ని, ఉద్యోగుల్ని అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. రాబోయే రోజులలో మిమ్మల్ని ఎండగడతాం, అలాగే మీ అవినీతి ఎండగడతాం. రాబోయే రోజులలో మీ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో బొందబెట్టి భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రైతులకు వెంటనే నాణ్యమైన కరెంటు ఇవ్వకపోతే గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు జాతీయ రహదారులు నిర్బంధించి రైతులకు కరెంటు ఎలాగా ఇప్పించినామో తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రంలో ఇప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీని ఎండగట్టి రైతులకు నాణ్యమైన కరెంటు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఇళ్లలో కూడా పెంచిన కరెంటు ఛార్జీలను తగ్గించాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం.
రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి సబ్స్టేషన్ ఏదైతుందో దాన్ని ముట్టడి చేసి నిరసన తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఈ కేసీఆర్ ప్రభుత్వం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఎందుకనంటే నాణ్యమైన కరెంటు ఇరవై నాలుగు గంటలు నేను రైతుకి ఇస్తానని అన్నాడు. ఇప్పటి వరకు నాణ్యమైన కరెంటు ఇచ్చుడు దేవుడెరుగు, కానీ ఒక తొమ్మిది గంటల కరెంటు కూడా ఇవ్వడం లేదు. ఎందుకనంటే అక్కడ పొట్ట దశకు వచ్చిన వ్యవస్థ ఏదైతున్నదో మొత్తం వడ్లు లేకుండా ఎండిపోయి రాలిపోయేంత స్థితికి వచ్చింది. నువ్వు కాళేశ్వరం కట్టింది నీ కమిషన్ కోసం. మిషన్ భగీరథ నుంచి నీళ్ళు వస్తున్నాయని చెప్పాను, నీ నీళ్ళు ఎక్కడ వస్తున్నాయి? ఊర్లలో కూడా నీళ్లు లేక అన్నమో రామచంద్రాన్ని అలమటిస్తున్నారు. రైతులైతే పూర్తిగా అధ్వానంగా వరేస్తే ఊరే అని చెప్పినావు. ఇప్పటి వరకు కూడా నువ్వు చేసే వైఖరి ఏదైతున్నదో ప్రజలు ఖచ్చితంగా గమనిస్తూ ఉన్నారు. కమ్మరి కుమ్మరి హరిజన గిరిజన తాడిత పీడిత బలు బలు బలమైన వర్గాలందరూ కూడా ఓటేస్తేనే నువ్వు గెలిచినావు. సబ్బండ వర్ణాలు మళ్ళొక్కసారి కనుక కళ్ళెర చేస్తే కేసీఆర్ నీ గవర్నమెంట్ మొత్తం కూలిపోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజులలో ఖచ్చితంగా కూడా రైతులకు నాణ్యమైన కరెంట్ ఇవ్వాలి. అదేవిధంగా ఒక మీ ఇండస్ట్రీలకు మీకు సంబంధించిన బిజినెస్లు ఏవైతున్నాయో వాటికి మాత్రమే మేము ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మా రాష్ట్ర అధ్యక్షుడు పదే పదే చెప్తా ఉన్నాడు, రైతులు ఎప్పుడు కూడా రారాజులే అని చెప్పి అప్పుడున్న అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పారు, ఇప్పుడున్న నరేంద్ర మోడీ గారు కూడా చెప్తా ఉన్నారు. కానీ నువ్వు రైతుల కోసం నేను ఈ పథకాలు తెచ్చినా ఆ పథకాలు చెప్పినానన్నావు, ఇప్పటి వరకు ఫ్రీ యూరియా ఇస్తానన్నావు, ఏది కూడా ఇవ్వలేదు. నీ మాటలన్నీ కూడా రాత్రి ఒకటి పొద్దుగాల ఒకటి ఉంటాను. ఆ మాటలు కూడా రాష్ట్ర ప్రజలు నమ్మతందుకు లేదు. రైతుల పక్షాన ఉండే పార్టీ భారతీయ జనతా పార్టీ, రైతుల కోసం కొట్టాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒకవేళ కనుక కేసీఆర్ కనుక వడ్లు కొనకపోతే మా రాష్ట్ర అధ్యక్షులు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు చెప్పారు, ఏమని చెప్పారంటే నువ్వు కొనకపోతే నీ మెడలు వంచి కొనిపిస్తాం, లేదనంటే భారతీయ జనతా పార్టీ కొంటదని చెప్పి చెప్పడం జరిగింది. వారి మాట ఏదైతున్నదో తూచా చెప్పకుండా భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు కూడా రైతుకు కష్టం వచ్చిందంటే పోయి రైతును ఓదార్చే విధంగా ఉండాలి. అదేవిధంగా కేసీఆర్కు నూకలు చెల్లిన, ఎందుకనంటే ఆయన కొడుకు పోయి అమెరికాలో ఎంజాయ్ చేస్తా ఉన్నాడు, ఈయన పోయి మన దేవస్థానాలు ఏవైతున్నాయో వాటి దగ్గర పోయి దొంగ మొక్కులు మొక్కేస్తా ఉన్నాడు. ఇక్కడ రైతులు రోడ్ల మీద కూర్చుండి నీళ్ళు వస్తలేవని చెప్పి పొట్ట దశకొచ్చి పూర్తిగా అధ్వానమైంది, మేము ఉరేసుకునే సమయం ఆసన్నమైందని చెప్పి రైతులు చూస్తూ ఉంటే నువ్వు మాత్రం ఫామ్ హౌస్లో అంటున్నావు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ప్రజలు గమనిస్తూ ఉన్నాను. రాను వేల రానున్న రెండు వేల ఇరవై మూడులో నీ పతనం తప్పది, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.